సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు సార్. అది మాకు మూడో రోజు తెలిసింది సార్. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కే వాళ్ళు కేసు ఫైల్ చేశాం సార్, మిస్సింగ్ కేసు. ఫైల్ చేసిన తర్వాత ఇంకా మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ ఏమీ మాకు తెలియట్లేదు అని చెప్పేసి అక్కడికి ఏం చేస్తారు సార్. ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా న్యాయం జరగలేదు సార్. నా పిల్లలు ఉంటారో లేదో కూడా తెలియదు సార్. పెద్ద బాబు సార్. ఇంతవరకు ఎనిమిది సంవత్సరాలు సార్.
మీ పాపకి ఎంత వయసు?
ఈ బాబుకి మరి ఎలా ఉందో లేదో కూడా తెలియదు సార్. ఇప్పటి వరకు ఈ కుటుంబానికి కూడా నేను చెప్పుకోలేదు సార్. హాస్టల్లో చదువుకుంటుందని చెప్పాను సార్. ఇంతవరకు డీటెయిల్స్ కూడా తెలియదు సార్. పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నాను సార్. అయినా కూడా నాకు ఇప్పుడు వెళ్ళి అడిగితే క్రైమ్ బ్రాంచ్కి పంపించారు.
ఎక్కడ ఎక్కడ ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ చెప్పారు మరి?
ఇక్కడ మాచవరం పిహెచ్ అండి, విజయవాడ అండి, మాచవరం పిహెచ్. సిఐ గారికి చెప్పాము. చూస్తాం చూస్తాం అని అంటున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మీరు ఉన్నది
ఏది పోలీసులు
మాచవరం పోలీస్ స్టేషన్ ఎక్కడ పోలీస్ స్టేషన్ ఉందా?
ఎఫ్ఐఆర్ పెట్టాను సార్, పెట్టాను.
సార్ సార్ నమస్కారం సార్. నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute for Global Health private కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్. ఆ, వాళ్ళ అమ్మాయిని అది ఎయిట్ మంత్స్, అది మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఆ, ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Request sir, please. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్. Thank you. మీరు వెళ్ళండి అమ్మా, ఒకసారి వెళ్ళి మీరు మాట్లాడండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.